మహిళలు ఆర్థికంగా ఎదిగి ఆత్మగౌరవంగా జీవించాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పెద్దపల్లి పట్టణంలోని పర్యటించి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి వర్యులు దాసరి అనసూయ సీతక్క, IT పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రాష్ట్ర సెర్ప్ సీఈఓ డి దివ్య, జిల్లా collector Koya Sriharsha, Peddapalli M L A Chintakunta Vijaya Ramanarao, Ramagundam M L A Makkan Singh Raj ఠాకూర్లతో కలిసి పెద్దపల్లి నియోజకవర్గం స్థాయి ఇందిరా మహిళా శక్తి సంబరాలలో పాల్గొని వడ్డీ లేని రుణాల చెక్కులు, లోను, బీమా, ప్రమాద చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలోని మహిళలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, మహిళలు ఆర్థికంగా ఎదిగి ఆత్మగౌరవంతో జీవించాలని అన్నారు. రాష్ట్రంలో మహిళలు భద్రాచలం, యాదాద్రి, వేములవాడ ఎక్కడికైనా ఉచితంగా వెళ్లేందుకు చర్యలు తీసుకున్నామని కూడా అన్నారు. మహిళా సంఘాల ద్వారా సోలార్ విద్యుత్ ప్లాంటు, ఆర్టీసీ సంస్థకు అద్దె బస్సులు, పెట్రోలు పంపు, ధాన్యం కొనుగోలు, రైస్ మిల్లు వంటి అనేక వ్యాపారాలను ఏర్పాటు చేయనున్నామని అన్నారు. ప్రభుత్వం నూతనంగా అందించే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లను కూడా మహిళల పేరు మీద మంజూరు చేస్తుందని మంత్రి తెలిపారు. గత పాలకుల హయాంలోని నిర్లక్ష్యం చేసిన వడ్డీ లేని రుణాలను ప్రజాప్రభుత్వంలోని పునరుద్ధరించామని అన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు మహిళలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. మొదటి సంవత్సరం ఇరవై ఒక్క వేల ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందించామని, ఐదో సంవత్సరాలలో లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందిస్తామని అన్నారు. మహిళల ఆశీర్వాదం ఉంటే ప్రభుత్వం చల్లగా ఉంటుందన్నారు. తొంభై మూడు లక్షల పేద కుటుంబాలకు రాష్ట్రంలో సన్న బియ్యం రేషన్ కార్డు ద్వారా సరఫరా చేస్తున్నామని, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు సరఫరా చేస్తున్నామని అన్నారు. ఆర్థికంగా అనేక కష్టాలు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు.
మహాలక్ష్మి కార్యక్రమాల్ని నేను ప్రారంభిస్తాను అని చెప్పి సోనియా గాంధీ గారు ఏదైతే మాకు చెయ్యమని ఆదేశించారో ఆ రోజున ఎన్నికల ముందు ప్రకటించినటువంటి ప్రకటనకు అనుకూలంగానే ఆ రోజు చెప్పినటువంటి అన్ని కార్యక్రమాల్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తున్నాం. ఆ రోజు మిమ్మల్ని ఉచిత బస్సు ఎక్కిస్తాము, మీరు పెద్దమ్మ తల్లి దగ్గరికి పోయినా, మీ అత్తారింటికి పోయినా, మీ పుట్టింటికి పోయినా మీరు బొడ్డులో నుంచి పైసా తీసే పని లేదు అని చెప్పాం. చెప్తే కొన్ని పార్టీలు ఆవాళన చేసినాయి. కానీ ఈరోజు ప్రతి తల్లి ఉచితంగా బస్ సర్వీసులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడికి పోవాలంటే అక్కడికి, కాళేశ్వరమా, యాదగిరిగుట్ట, భద్రాచలమా, వేములవాడ, బ్రహ్మాండంగా మీ తల్లింటికా, మీ అత్తారింటికా, హాస్పిటల్కా, దేనికైనా వెళ్ళొచ్చే స్వాతంత్రం వచ్చింది. ఆ రోజు మా వాళ్ళు అందరూ తప్పట్లు కొడుతుండేవాళ్ళు ఎన్నికల్లో సభలో చెప్పేటప్పుడు.
అయ్యా, ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్తారు, మీరు వంట చేయాలని చెప్పే వీళ్ళకి. ఇప్పుడు వాళ్ళకి అదే పరిస్థితి వచ్చింది. అయినా సరే మాకు గర్వంగా ఉంది ఈ ప్రభుత్వంలో. ఆయిల్ బంకులంటే మహిళలకు ఇస్తానంటుంది మా సీతక్క, ఆర్టీసీ బస్సులంటే మహిళలకు ఇస్తానంటుంది సీతక్క, సోలార్ పవర్ అంటే మహిళలకు ఇస్తానంటది సీతక్క. ఏ వ్యాపారమైనా ఏ పని చేసినా నా మహిళలకే ఇస్తాను, ఇల్లు ఇచ్చినా రేషన్ కార్డు ఇచ్చినా ఆడవాళ్ళ పేరు మీదనే ఉండాలి అని. ఎందుకనంటే గతంలో మీరు పెద్దగా వాటిని పాటించలేదు, ఆ అనుభవం అంతా మీరు మధ్యలోనే ఖర్చు చేస్తున్నారు. మా ఆడబిడ్డకిస్తే ఆ కుటుంబాన్ని సంరక్షించుకుంటుంది, ఆ బిడ్డల్ని చదివించుకుంటుంది, ఆ కుటుంబాన్ని పోషించుకుంటుంది. ఆనాడే తెలంగాణ ఆనందంగా సంతోషంగా ఉంటుంది అని చెప్పి అన్ని ప్రాజెక్టులు కూడా ఈరోజు మహిళలు కట్టగడుతున్నాం.
ప్రతి మహిళ సంతోషంగా ధైర్యంగా ముందుకు పోగలుగుతుంది. అందుకనే సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క కల కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని మరి కంకణం కట్టుకొని ఈరోజు యొక్క పరిపాలన చేయడం జరుగుతూ ఉంది. కేవలం మాటలు కాదు, మన ప్రభుత్వం వచ్చినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకు ఆర్థికంగా భారం పడకూడదంటే మరి కనీసం వాళ్ళు అమ్మగారి ఇళ్లకు వాళ్ళకు నచ్చిన గుడికి నచ్చిన ప్రదేశం పోవాలంటే వాళ్ళ మీద భారం పడకూడదు. వాళ్ళ కోరికలు మొక్కులు బిడ్డల దగ్గరికి కొడుకుల దగ్గరికి హాస్టళ్ళకి వెళ్ళాలంటే అని ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. అదే కాకుండా మహిళలకు ఏ బిజినెస్ ఉన్నా వాళ్లకు డబ్బులు వచ్చే చూడాలని చెప్పి హాస్టల్లో కానీ స్కూళ్ళల్లో కానీ మనం ఇచ్చే యూనిఫామ్స్ మరి ఎక్కడెక్కడో ప్రైవేట్ ఏజెన్సీలు కుడతా ఉన్నారని చెప్పి మా మహిళలకే ఇద్దామని గత సంవత్సరం మహిళలకు దాదాపుగా అరవై లక్షలకు సంబంధించినటువంటి యూనిఫామ్స్ ఇచ్చి ముప్పై కోట్ల రూపాయలు మన మహిళా సంఘం సభ్యులకు మరి బట్టలు కుట్టినందుకు ఆదాయాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలు గతంలో ఐకేపీ సెంటర్ ఇందిరా క్రాంతి పథకం కింద పాడి కొనుగోలు కూడా మన గవర్నమెంటే వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు మొదలుపెట్టారు. మధ్యలో అది అంతగా సక్సెస్ కాలే. ఈసారి ప్రతి జిల్లాలో అత్యధికంగా మరి ధాన్యం కొనుగోలు సెంటర్స్ కూడా మన మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. జిల్లా హెడ్ క్వార్టర్లో ఇప్పుడే పెద్దపల్లి మరి కలెక్టరేట్కి పోయినప్పుడు అక్కడ మన సెర్పు వాళ్ళు కలిసిర్రు, మన మహిళా సంఘాల వాళ్ళు కలిసిర్రు.